om arunachaleswaraya namaha. మనము గత వీడియోలో shone teertham వరకు గిరి ప్రదక్షిణ చూశామండి. తర్వాత అక్కడి నుంచి ఇలా ముందుకు వస్తే ఇక్కడ మహామహిమాన్వితమైనటువంటి ఒక అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా అమ్మవారి ఆలయాన్ని. ఈ అమ్మవారి పేరు మారియమ్మన్ అంటారు. దీన్ని మారియమ్మన్ ఆలయం అంటారు. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది. ఈ అమ్మవారు సంతాన ప్రదాత, అలాగే ఆరోగ్య ప్రదాత. మొదట్లో ఈ ఆలయం బయట ఉండేదట అమ్మవారు, ఇలా గుడి అలాంటివి ఏమీ లేవట. చాలామంది గుడి కట్టాలనుకుంటే బాగా డబ్బున్న ఒక వ్యక్తి అడ్డుపడేవాడట. తరువాత అమ్మవారు మామూలుగా ఉంటారా, తన యొక్క మహిమలు ప్రదర్శించి మహిమలు కనబరిచి తనకు గుడి కట్టించుకునేలా చేసుకున్నారు. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, ఈ యొక్క మారియమ్మన్ ఆలయం వెనక భాగంలో ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది, నాగదేవతలు ఉంటారు. ఇక్కడ చాలామంది పసుపు కొమ్మలు కట్టి ఉన్నారండి. ఏంటిది అని అంటే, చాలామంది అంటే సంతానము కావాలనుకున్న వాళ్ళంటే బిడ్డలు లేక బాధపడే వాళ్ళు ఇక్కడ సంతానం కోసం అమ్మవారికి పసుపు కొమ్మ తీసుకొని కడతారట. అలాగే ఏదైనా మనం ఒక కోరిక తలుచుకుని, ఒక కోరిక కోరుకొని ఒక ప్రదక్షిణ గనక చేస్తే అంతా మంచే జరుగుతుంది అని కూడా భక్తులు విశ్వసిస్తారు. అలాంటి పవిత్రమైనటువంటి ఆలయం ఈ మారియమ్మన్ ఆలయం. ఇందాక అమ్మవారు, ఆ పక్కనే శివలింగము, నందీశ్వరుల వారున్నారు. ఈ వెనక మనం గమనించినట్లయితే ఈ వేప చెట్టు, అలాగే ఇక్కడ నాగప్రతిమలు ఉన్నాయి. దీనికే సంతానం కోసం అదిగో చాలామంది పసుపు కొమ్మలు ఉంటాయి కదండి, అవి పసుపు దారంకి కట్టారు. సాధారణంగా అందరూ తమ కోరికలు, పెళ్లి కావలసిన వాళ్ళు పెళ్లి గురించి, సంతానం కావలసిన వాళ్ళు సంతానము, ఉద్యోగం కావాల్సిన వాళ్ళు ఉద్యోగం, ఏదైతే తమ కోరికలు ఉంటాయో వాటిని మననం చేసుకుంటూ ఈ యొక్క వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటే నెరవేరుతాయని చెప్పేసి భక్తుల నమ్మకం. అందుకనే మా వాళ్ళు కూడా ఒక ప్రదక్షిణ చేసి మళ్ళీ అక్కడి నుంచి మనం ముందుకు వెళ్తున్నాము. చూస్తున్నారు కదండి, arunachalamlo giri pradakshina చేయడం అనేది ఎంతో ఆనందదాయకము. మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఒక చిన్న గుడి ఉందండి. నాకు అర్థం కాలేదు, సరే దగ్గరికి వెళ్ళి చూద్దామని లోపలికి తొంగి చూశాను వీడియోతో, ఈ యొక్క కెమెరా మొబైల్తో. గమనించండి, లోపల ఒక అయ్యవారు, ఒక స్వామివారు ఎవరో మగ మనిషి యొక్క విగ్రహం ఉంది. అర్థం కాలేదు ఎవరా ఈ విగ్రహము అని. తర్వాత మళ్ళీ అటువైపు మారియన్న అమ్మన ఆలయానికి వెళ్ళి మారియమ్మన్ ఆలయంలో అక్కడ పూజారి ఉంటే తనని అడిగాను, ఈ యొక్క గుడిలో మనం ఇందాక చూసిన దాంట్లో ఉన్న ఆయన పేరు కృష్ణబాబా పెరుమాళ్ అట. అంటే ఆ కృష్ణబాబా మెరు పెరుమాళ్ కూడా ఒక గొప్ప మహనీయుడు. అంతలేంది తనకు గుడి కడతారా అండి? మరి అంతకు మించి మనకు తెలియదు. తన పేరు కృష్ణబాబా పెరుమాళ్ అని చెప్పేసి చెప్పారు. అంటే వాళ్ళు తమిళంలో మాట్లాడతారు కదా, మనకు అర్థం కాదు. జస్ట్ అడిగాను ఎవరు అందులో ఉన్నారు అంటే అప్పుడు తన పేరు చెప్పారు. నేను గుర్తు పెట్టుకున్నాను కృష్ణబాబా పెరుమాళ్ అని. అలా ముందుకు వెళుతూ ఉంటే అదిగో చూడండి, ఇక్కడ మనకి ఇలా మ్యాప్, రోడ్డు మ్యాప్ అంటే గిరి ప్రదక్షిణ మనం ఎంతవరకు వచ్చామో తర్వాత మనం ఏం చూడబోతున్నాము అన్నది మనకిక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉంటుందన్నమాట. ప్రతి చోట అంటే కొంత దూరం వెళ్ళాక కొంత దూరం వెళ్ళాక ఇలా పెడుతుంటారు. పచ్చటి చెట్లు, ఆ రోడ్డు చూడండి, వాతావరణం ఎంత ఆహ్లాదభరితంగా ఉందో ఉదయం సమయంలో. ఈ arunachalam giri pradakshina చేయడం ఒక ఎత్తు అయితే, ఇవన్నీ మీకు చూపించాలని నేను ప్రతి చోట ఆగుతూ ప్రతి ఆలయాన్ని దర్శించుకుంటూ వెళ్తూ ఉన్నాను మీకు చూపించాలని. అంటే రాజగోపురం ఏదైతే ప్రధాన ఆలయం ఉందో అక్కడి నుంచి మొదలుకొని మేము ఈ యొక్క గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామండి. ఇప్పుడు మనం అష్టదిక్పాలకులో నిరుతి ప్రతిష్ఠించినటువంటి నైరుతి లింగాన్ని చూడబోతున్నాం. అదిగో చూడండి, niruthi lingam మీ అందరికీ తెలిసిందే. arunachalamlo giri pradakshina చేసేటప్పుడు అష్టలింగాలుంటాయి. ఈ యొక్క అష్టలింగాలలో ఈ niruthi lingam వచ్చేసి నాలుగవదండి. కాస్త లోపలికి ఉంటున్నట్ల ఎడమవైపు. అదిగో చూస్తున్నారు కదా, అక్కడ ఆటోలున్నాయి. ఆ ముందు నుంచి అటు వెళ్తే ఈ niruthi lingam యొక్క ఆలయం ఉంటుందండి. మీకు తెలిసిందే కదా, అష్టలింగాలుంటాయి ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేసేటప్పుడని. అందులో నాలుగవది ఇది. దీన్ని రాక్షసరాజు నిరుతి ప్రతిష్ఠించాడు. నిరుతి ప్రతిష్ఠించడం వల్ల ఇది niruthi lingam అయ్యింది. ఈ దీనికి నైరుతి దిక్కుకి ఆ నిరుతి అధిపతి అని మీ అందరికీ తెలిసిందే. నైరుతి దిక్కు అనగానే వాస్తు గురించి చాలా పవర్ఫుల్ కదండి. నైరుతి దిక్కు పర్ఫెక్ట్గా లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వాస్తుకు సంబంధించి. అది ఇక్కడ చూస్తున్నారు కదండి, అరుణగిరి మీద అరుణ కాంతులు వెదజల్లుతూ సూర్యుడు కనిపిస్తున్నాడు. అద్భుతమైనటువంటి ఆలయము. ఈ యొక్క niruthi lingam యొక్క ఆలయానికి అధిపతి వచ్చేసి ఇక్కడ రాహు అండి. ఈ ఆలయానికి అధిపతి. ఇక్కడ కనుక దర్శనం చేసుకుంటే రాక్షస దుష్ట పిశాచాల బారి నుంచి అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయని మనకు తెలుస్తోంది. ఇంకా చాలా ఆలయాలు మనకు మార్గమధ్యంలో తారసపడుతూ ఉంటాయండి. అయితే కొన్ని తెరిచి లేవు ఇంకా, అందుకని మనకు వాటి గురించి అంతగా తెలియదు. గమనిస్తున్నారు కదా, ఏదో నవలోకం ఇదేదో రాశారు ఇక్కడ పీఠం అని చెప్పేసి. ఎన్నెన్నో ఆశ్రమాలు పీఠాలు ఉన్నాయండి. అదిగో గమనిస్తున్నారు కదా. అలా మనం ముందుకు వెళుతూ ఉండాలి.
చాలా అంటే పద్నాలుగు కిలోమీటర్లు కదండి గిరి ప్రదక్షిణ చేయడం అనేది ప్రతి భక్తుడి, ప్రతి మనిషి యొక్క జీవితంలో ఒక కోరికలా ఉంటుంది. ఖచ్చితంగా నేను arunachalam వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేయాలని. అంటే సంకల్పించుకున్నంత మాత్రాన కాదు, దేవుడి యొక్క పర్మిషన్ ఉండాలి అరుణాచలేశ్వరుడి. ఇక్కడ మీరు కనిపిస్తున్నారు కదండి, ఇది వల్లలారు గారి ఆశ్రమం అండి. ఆ వల్లలారు గారు చాలా మహిమాన్వితులు, గమనిస్తున్నారు కదా. అక్కడి నుంచి మళ్ళీ మనం ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. చాలా ఆలయాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. గమనిస్తున్నారు కదండి, అదిగో ఇదే అండి ఒక ఆలయము, గమనిస్తున్నారు కదా. దీన్ని తిరునేర్ అన్నామలై ఆలయము అని అంటారు. చాలా బాగుంటుందండి. తిరునేర్ అన్నామలై ఆలయము అని అంటారు. ఈ ఆలయం యొక్క విశేషం ఏంటంటే, మామూలుగా మనకు తెలుగు వాళ్లకు ఉగాది వస్తుంది, అలాగే తమిళియన్స్ కూడా ఉగాది ఉంటుంది కదండి. ఆ ఉగాది పండగ రోజు భానుడి తొలి కిరణాలు వచ్చి సరిగ్గా ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం మీద పడతాయటండి. ఎంత విశేషమో కదా. భానుడి తొలి కిరణాలు వచ్చి, ఆ తొలి కిరణాలు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం మీద పడతాయట. ఎంత ప్రశస్తమైనదో కదండి ఈ ఆలయం. దీన్ని తిరునేర్ అన్నామలై ఆలయం అని అంటారు. ఇక్కడ నుంచి గిరిని చూస్తే శివశక్తి దర్శనమిస్తుంది అని చెబుతారు. అంటే శివుడు శక్తి, అంటే శివుడు పార్వతి, అంటే రెండు కొండల్లాగా మనకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి గిరిని, అంటే అరుణాగిరిని చూస్తే అని మనకు తెలుస్తోంది. గమనిస్తున్నారు కదండి, ఇక్కడ చాలా ఆలయాలు మనకు ఉంటుంది. ఇది ఆంజనేయ స్వామి లేకపోతే శ్రీరాముడి యొక్క ఆలయము. అంటే ఆంజనేయుడు ఉన్న చోట రామ్ రాముడు ఉంటారు, రాముడు ఉన్న చోట ఆంజనేయులు, అంటే అంత నమ్మిన బంటు కదండి ఈ ఆలయం. అంటే రోడ్డుకు అటువైపు ఉండింది, వెళ్ళలేకపోయాము. అలాగే ముందుకు మనం నడుస్తూ వస్తే మరొక అద్భుతమైన ఆలయం ఉంటుంది. ఆ ఆలయాన్ని మీకు ఖచ్చితంగా చెప్పాలండి, ఎందుకంటే అది ఎంత మహిమాన్వితమైనది అనేది చెప్పాలి. దాన్ని ఆ ఆలయం రావక్కడ ఇక్కడ చూడండి, సాధువులు ఎంతోమంది మనకి ఇక్కడ తారసపడుతూ ఉంటారు చాలామంది. అదిగో గమనిస్తున్నారు కదా, ఇక్కడ రాఘవేంద్ర స్వామి యొక్క మఠం ఉంది, మంత్రాలయ రాఘవేంద్ర స్వామికి సంబంధించింది అది. ఆ తర్వాత అలాగే మనం ముందుకు వస్తూ ఉన్నట్టయితే మనం ఇందాక పంచనందులుంటాయి ఇక్కడ, అంటే పంచభూతాలకు నిదర్శనంగా పంచనందులుంటాయి అని చెప్పాను కదా. ఒక రెండు మూడు నందుల్ని మనం చూసాము. ఆ తర్వాత ఇక్కడ మరో నంది మనకు తారసపడబోతోందండి. ఇక్కడ మనకు తర్వాత మనం చూడబోయే నందిని ఆకాశ నంది అని అంటారని తెలుస్తోంది. అద్దిగో చూస్తున్నారు కదా, ఆకాశ నంది అండి. పంచభూతాలలో ఆకాశ నంది, ఆకాశలింగం ఉంది కదా, అలాగే ఆకాశ నంది అన్నమాట. ఈ నందికి మనం నమస్కరించుకొని దండం పెట్టుకొని మళ్ళీ మన గిరి ప్రదక్షిణలో ముందుకు కదలాలి.
అదిగో మా ఆవిడ సాహిత్య దండం పెట్టుకుంటుంది. ఇందాక మా అమ్మాయి దండం పెట్టుకొని అలా ముందుకు ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ చేస్తూ వెళుతూనే ఉండాలండి. పద్నాలుగు కిలోమీటర్లు చెప్పులు లేకుండా, మరీ ముఖ్యంగా ఎడమ వైపు నడుస్తూ వెళ్ళాలి. అద్దిగో ఇది ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆలయం అండి. ఈ ఆలయం పేరు పళని అడయార్, పళని అడవార్ ఆలయము అని అంటారు. పళని అడవార్ ఆలయం అంటే కుమారస్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశారు అని మనకు తెలుస్తోంది. కుమారస్వామి అరుణాచలానికి వచ్చి ఇక్కడ తపస్సు చేశారు అని మనకు తెలుస్తోంది. ఇందాక చూశారు కదండి, అంగ ప్రదక్షిణలతో అంటే నడుస్తూ వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే అంగ ప్రదక్షిణ చేస్తూ అంటే ఇంకా అది మామూలు విషయం కాదండి. దాన్ని ఎలా చెప్పాలా అనేది నేను నా వల్ల కాదు, మీరే అర్థం చేసుకోండి. అదిగో ఒక స్త్రీ, ఒక మహిళామూర్తి తల్లి ఆ యొక్క అంగ ప్రదక్షిణ చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తోంది. మాటల మామూలు విషయమా అండి? దేవుడు ఎంత కరుణ ఉంటే, దేవుడి యొక్క ఆశీస్సులు ఆమె మీద ఎంత ఇదిగా ఉంటే అలా చేయగలుగుతారండి. ఆ యొక్క అరుణాచలేశ్వరుడి ఆశయం, ఈ ఆశీస్సులు ఆమె మీద ఉన్నాయి. అందుకనే తను అంత ఇదిగా ఆ యొక్క అంగ ప్రదక్షిణ చేస్తున్నారన్నది మనకు అవగతమవుతోంది. చూస్తున్నారు కదా, om arunachala shiva, om arunachala shiva, om arunachala shiva అంటూ ఇలా అరుణాచలేశ్వరుణ్ణి స్మరించుకుంటూ అలా చూడండి. అలా అంగ ప్రదక్షిణ అంగ ప్రదక్షిణ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. మామూలుగా దర్శనం చేసుకునే వాళ్ళు ఉన్నారు, అంగ ప్రదక్షిణ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇందాక చెప్పాను కదా, పళని అడవార్ ఆలయం అండి ఇందాక మీరు చూసింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మీరు ఇట్టే గుర్తుపట్టగలుగుతారు. అవునండి, ఇది నిత్యానంద అవతరించిన స్థలం అట. చూస్తున్నారు కదా, నిత్యానంద అంటే వార్తల్లోకి బాగా ఎక్కారు ఈ మధ్య. ఆ నిత్యానందుడు అవతరించిన స్థలము అని అది మనకు తెలుస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం. నిజంగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం ఎంత శక్తివంతమైనదో మనకు తెలుస్తోంది. గమనిస్తున్నారు కదా, ఇక్కడ దత్తాత్రేయ స్వామి ప్రతిష్ఠించిన కూర్మ మేరు యంత్రం ఉందటండి లోపల. మేము లోపలికి వెళ్ళి కూడా దర్శించుకోవడం జరిగింది. అక్కడ మహా దశమహా విద్యలు కూడా అమ్మవార్లు ఉన్నారు. ఇది ఇది gowthama maharshi ashramam అండి. పార్వతీదేవి arunachalam వచ్చి ఇక్కడ ధ్యానం చేశారని మనకు తెలుస్తోంది. అలాగే రమణ మహర్షి ప్రతిరోజు ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సేదదీరే రెండవ ప్రదేశమే ఈ gowthama maharshi ashramam అండి. మొదటిది shone teertham అని చెప్పేసి మీకు గత వీడియోలో చెప్పడం జరిగింది. ఇది రెండవ ప్లేస్ అన్నమాట. మూడవ ప్లేస్ కూడా ఉంది. ఇది gowthama maharshi ashramam.